ఈరోజే మహబూబ్నగర్ వచ్చా, గ్రీన్ లోటస్. దీనికి నేను పెట్టుకున్న పేరు టెంపుల్ ఆఫ్ ఫ్రీడమ్, స్వేచ్ఛా మందిరం. 2009 కంటే ముందు, ఆ తర్వాత కూడా నా కుటుంబంతో ఏ విభేదాలు లేకపోయినా కూడా అది ఏకాంతంగా ఉండాలన్న స్పృహ కలిగి ఇది క్రియేట్ చేసుకున్నాను. సో ఇది నా పర్సనల్ లైబ్రరీ. సో ఎప్పుడన్నా వీలైతే ఈ పుస్తకం చదవండి, లోపలి దారి. ఇందులో చాలా యూదు, హిందూ, బౌద్ధ, తావో, జెన్, సూఫీతో పాటుగా ఓషో గారు చెప్పిన కథలన్నీ తాత్విక చింతన కలిగిన, మన మనసుని కాస్త ఉద్దీపన చేసి ఆలోచింపజేసేటువంటి కథలు. ఇందులో చాలా కథలు యాక్చువల్గా జరిగినాయి. They are ఏమంటారు, రియల్గా ఇద్దరి మధ్య జరిగిన సంభాషణని అట్లా జనరేషన్స్ ఆఫ్టర్ జనరేషన్స్ మనుషులు క్యారీ చేస్తూ ఇట్లా పుస్తకంలోకి వచ్చింది. అయితే రియల్గా జరిగిన ఒకానొక సంఘటన ఈరోజు నేను చెప్తాను మీకు. ఇది నేను చూశాను, వెరీ రేర్ ఇన్సిడెంట్. మనకు తెలిసిన, అంటే నాకు పర్సనల్గా తెలిసిన ఒక కుటుంబం ఉంది కాంత.
హ్మ్.
తండ్రి ఈ భూమి మీద అంతకంటే పిసినారి ఇంకోడు ఉండడు, చాలా పిసినారనమాట అతను.
ఆ!
ఆ తర్వాత అతనికి ఇద్దరు ముగ్గురు పిల్లలు, భార్య. అంటే పక్క వాళ్ళ కోసం పిసినారితనం చూపించడం వేరే, కానీ కుటుంబ సభ్యులతో కూడా అతను ఒక పరమ పిసినారిగా వ్యవహరిస్తాడు అనమాట. ఈ జనకథల్లో ఎట్లాగైతే చివరిలో చిన్న పంచ్ ఉంటుందో, ఇప్పుడు నేను చెప్పే సంఘటన కూడా చివరిలో చిన్న పంచ్ ఉంటుంది.
హ్మ్.
ఆయన ఎంత పిసినారంటే ప్రతిరోజు వంట చేసుకోవాలనుకో, భార్య పొద్దున్నే వచ్చి ఏమండి వంట చేసుకోవాలంటే అప్పుడు ఒక బీరువా ఉంటుంది.
హ్మ్.
ఆ బీరువా నుంచి తీసి దాంట్లో బియ్యం ఎంతమంది అంటే ఈ ముగ్గురు ఉన్నారు, 2.5 గ్లాసులు చాలు.
ఆ!
ఆ తర్వాత సాయంత్రం టీ చేసుకోవాలంటే పాలు అతనే కొలిచిస్తాడు, టీ పొడి స్పూను పెట్టిస్తాడు, దాంట్లో చక్కెర పోసేస్తాడు. అంత పిసినారి. మళ్ళీ చాలా ఆస్తి ఉంది, పొలాలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. కానీ ఎందుకో అతనికి ఆ పిసినారితనం పట్టుకుంది. ఎంతమంది చెప్పినా అతను మారలే.
హ్మ్.
ఇంకా వీళ్ళకి కూడా గత్యంతరం లేదు కాబట్టి ఇంకా అట్లాగే ఉండడం. ప్రతిరోజు పొద్దున్న నిద్రలేస్తానే తండ్రి దగ్గరికి పోవడం, లేకపోతే ఈవిడ భర్త దగ్గరికి వెళ్ళడం, తనకు కావాల్సింది తీసుకోవడం. ఇట్లా ఉండగా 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 ఒకరోజు అతని ఇంటికి వచ్చాడు. ఇంటికి వస్తే ఒక రూమ్లో ఒక గిన్నె కనిపించింది.
హ్మ్.
పోయి తీసి చూస్తే అందులో 2 గ్లాసుల బియ్యం ఉన్నాయి. He was devastated. అంటే ఎట్లా పాసిబుల్, ఆడికి తెలుసు పక్కోళ్ళు ఎవరు ఇయ్యరని, ఎవరో దొంగతనం చేశారు నేను లేనప్పుడు అని ఫిక్స్ అయిపోయి చప్పట్లు కొట్టి అందరిని పిలిస్తే అందరు వచ్చారు.
హ్మ్. లెక్కలేసి వీడేస్తుండు.
ఏమైందంటే, మీరు నన్ను ఎందుకు మోసం చేశారు అది ఇది అని అడిగితే, ఇంతకు ఏం జరిగింది చెప్పు అని భార్య అడిగిందంట.
హ్మ్.
అప్పుడు చెప్పాడంట, నేను ప్రతిరోజు ఎంత కావాలో అంత సరుకు మీకు ఇస్తున్నాను, నేను మీకేమన్యాయం చేసిన, మీరు నేను లేని సమయంలో.
హ్మ్.
అప్పుడు భార్య అన్నదంట, ఓహో ఆ గిన్నెలో ఉన్న 2 గ్లాసుల బియ్యం గురించి మీరు మాట్లాడేది అన్నదంట. అది ఎవరిని ఇచ్చారంటే లేదు, నీకు తెలియకుండా తీసుకున్నది అనేసరికి అతనికి కోపం కట్టలు దిగింది. అసలు తీసుకోవాల్సిన అవసరం ఏమొచ్చిందంటే, ఒకవేళ నువ్వు పుట్టుకుని వస్తే పిండం పెట్టాలి కదా, అప్పుడు ఎవరిని అడుక్కోను, అప్పుడు కీ నీ దగ్గర ఉంటుంది, నువ్వేమో చచ్చి పడి ఉంటావు, నిన్ను అడగనీకి రాదు.
హ్మ్.
కానీ కథలో ఆశ్చర్యం ఏంటంటే ఈమెనే ముందు చచ్చిపోయింది.
పాపం.
అంటే ప్రాబబ్లీ వచ్చిన లెసన్ చెప్పడానికి అట్లా చేసిందేమో.
మేబీ.
అంటే ఆ మాట అనాలంటే ఏదో సందర్భం ఉండాలి కదా, అంటే నువ్వు ఇంత పిస్తున్నారు కాబట్టి.
నాకు తెలిసిన తర్వాత స్టైల్ మారింటారు.
కానీ నాకు తెలిసిన విషయం ఏంటంటే అతను మరణించే వరకు అట్లాగే ఉన్నాడు.
ఓకే.
మనకు ఒకానొక దూర బంధువు అతను.
మేబీ అయ్యుండొచ్చు.
అంటే మనం ఇది వీడియో అయిపోయిన తర్వాత చెప్తే నీకు తెలిసిపోతుంది థ్రెడ్.
ఓకే. ఓకే.
అంటే వాళ్ళ కుటుంబ సభ్యులు మనకు పరిచయం,
హుహు.
కానీ చాలా దూరం, ఎప్పుడో ఆ 2-3 ఏళ్ళకు కూడా ఒకసారి కలవం కానీ, but we recognise each other.
ఉండొచ్చులే.
అందుకని ఒకవేళ వాళ్ళు విన్నా కూడా అర్థం కానట్టే చెప్పాను. సో ఇది మీకు సంబంధించిన కథ ఏమి కాదు, ఇది వేరే వ్యక్తి గురించి మాట్లాడుకుంటున్నాం. అయితే ఈ లోపలి దారి పుస్తకంలో చాలా ఎక్స్ట్రాడినరీ స్టోరీస్ ఉన్నాయి. నువ్వు చదివే ఎప్పుడన్నా?
చదివినట్టున్నా. ఏదైనా ఒక కథ చెప్పు అలాగే.
ఇందులో కథతో పాటు ఇందులో చిన్న చిన్న వ్యాఖ్యానాలు కూడా ఉన్నాయి ఆధ్యాత్మికతకు సంబంధించినవి. ఇందులో కథ ఏంటంటే, ఒక గురువు దగ్గర ఒక అతను ఏంటారు మన కత్తి విద్య సాధన చేస్తుంటాడు.
హ్మ్.
సో ఆల్మోస్ట్ ఎక్స్పర్ట్ అయిపోతాడు. ఒకరోజు ఈ శిష్యునికి హఠాత్తుగా అనిపించిందంట, ఇప్పుడు గురువు ఎంతైనా గురువే కదా, అతనికి నాకంటే ఎక్కువ స్కిల్లే ఉంటుంది, కరెక్ట్, నేను జాయిన్ అయినప్పుడు అట్లా ఉంది, బట్ ఇప్పుడు అతనికంటే నేను మంచి ఎక్స్పర్ట్ అయినట్టు తెలుస్తుంది నాకు, because of my age. అతను ఇప్పుడు నాకంటే పెద్దవాడు, ఎంతైనా ఎజిలిటీ వయసు కూడా.
హ్మ్. వయసు కూడా ఎక్కువైంది.
అందుకని ఒకసారి టెస్ట్ చేద్దాం, అతను ఎప్పుడు చెప్తారు కదా అలర్ట్గా ఉండమని, అలర్ట్గా ఉంటాడా ఉండడా అతను చెక్ చేద్దామని చెప్పి అతను ఏదో పని చేసుకుంటుంటే కత్తి తీసి ఇట్లా వెళ్ళేలోపు అతను చాలా చాకచక్యంగా వెనక్కి తిరిగి ఒక దెబ్బ కొట్టి తన కత్తిని కొడితే 2 ముక్కలు ఇరిగి పక్కన పడ్డదంటే ఆడు ఘోరంగా షాక్ తిన్నాడు, అంటే ఎక్స్పెక్ట్ చేయలే.
హ్మ్.
ఇది ఎలా సాధ్యం గురువు గారు అన్నాడు. నీకు ఇంకొక రహస్యం చెప్పలేదు, నేను విద్య నేర్పించాను తప్ప ఇంకొకటి చెప్పలేదు, చెప్దాం అనుకునే లోపు నువ్వు స్టార్ట్ చేసావు, సో చెప్తాను త్వరలో. అదేంటంటే నీ ఆలోచన ముందే వచ్చేసింది దగ్గరికన్నా,
హ్మ్.
నువ్వు అనుకుంటున్నప్పుడే తెలిసిపోయింది నాకు ఆ ప్రమాదం.
అప్రమత్తంగా ఉండు అందుకే.
అంటే ఆల్రెడీ నీ థాట్ నీకంటే ముందే, నీ కత్తి కంటే ముందు వచ్చేసింది.
ఓకే.
అందుకని already I know that you are going to attack.
ఈయన
So attack చేసేవాడు ఆలోచనని పంపకూడదు.
ఓ
ఎందుకంటే ఎదుటి వ్యక్తికి అంతకంటే ఎక్కువ అప్రమత్తత ఉంటుంది. ఇప్పుడు ఒక నరేంద్ర మోదీ పాకిస్తాన్ మీద యుద్ధం చేసినప్పుడు ఆలోచన పంపకుండా రకరకాల కార్యక్రమాలు చేస్తారు, అది అవతల వ్యక్తికి తెలియకూడదు.
పంపకుండా అవును.
ఇట్లాంటిది ఇంకొక చిన్న బ్యూటిఫుల్ స్టోరీ నాకు చెప్పి ముగిద్దాం. అదేంటంటే ఒక జెన్ ఆశ్రమంలో ఒక సాంప్రదాయం ఉంది. ఆ సాంప్రదాయం ఏంది, జీవితం అర్థమైంది అని రూఢి అయిన తర్వాత గురువుకి అట్లా శిష్యునికి ఖచ్చితంగా ఒక గది ఉంటుంది. ఆ గదిలో ఒక ఎలుగుబంటి ఉంటుంది. ఆ ఎలుగుబంటి పోయి దవడ కొట్టి రావాలి. ఇదే టాస్క్. దాదాపు చాలా జనరేషన్స్ ఆఫ్టర్ జనరేషన్స్ కింద ఎవరో కొట్టినట్టు చరిత్ర రాసింది. సో ప్రతి శిష్యుడు ఎవరెవరు అటెంప్ట్ చేశారు, ఎవరెవరు సఫలమయ్యారు, ఎవరెవరు విఫలమయ్యారు అంటే 99% అదేం టెస్ట్ కాదు. You are enlightened but it's final test అన్నట్టు.
Okay ఓకే.
ఇది అందరు ఎంజాయ్ చేసే విషయం. ఎవడు వెళ్ళినా దాని దగ్గరికి వెళ్ళిన తర్వాత కొట్టాలనుకున్న ఒక దవడ గట్టి కొడుతుంది అంతే, that's all. ఎందుకు దానికి నీ మనసుని రీడ్ చేసేటువంటి ఒక శక్తి ఉంది. ఇప్పుడు అక్కడికి ఒక జెన్ మాంక్ వెళ్తాడు. వాడికి ముందే చెప్తారు, దాన్ని ఓడగొట్టడం అసాధ్యం రా, నువ్వు వెళ్తావా దవడకెట్టి కొడుతుంది అంతే, ఫిక్స్ అది. ప్రాబ్లీ దానికి అలవాటు అయిపోయిందాం ఎవడు పోయినా కొట్టడం. సో మనకు తెలియదు. నేను చెప్పిన మీరు ఎవ్వరు ఏమీ చెప్పకండి నాకు, నాకు టాస్క్ తెలుసు, let me operate అని లోపలికి వెళ్ళి వాడు ఏం చేశాడంట, లోపలికి రాగా ఎలుగుబంటి చూసింది ఇట్లా. కానీ వాడు ఏం చేశాడు, ఒక దుప్పటేసుకుని పడుకున్నాడు అక్కడ మూలకి. ఇప్పుడు ఎలుగుబంటి వచ్చి చూస్తూ ఉందంట.
ఈ ట్రై చేస్తలేడండి ఇంకా.
అంటే అతను ఆలోచిస్తే ఆలోచన తెలుస్తుంది కదా, అతని ఆలోచనమే లేదు అసలు.
వచ్చి సైలెన్స్గా పండుకోండి.
ఒక హాఫ్ డే అయిందంట. ఎలుగుబంటి అలర్ట్గా వాడు కదిలితే వాడి దిక్కే చూస్తుంది, అతను ఏం ఆలోచించట్లేదు. దాని దగ్గర పళ్ళు తోముకుంటున్నాడు, ఇట్లా కూర్చున్నాడు, ఓ బుక్ చదువుకుంటున్నాడు, సూర్య నమస్కారాలు చేసుకున్నాడు, అన్నీ చేసుకున్నాడు. But is not thinking. ఒక పర్టికులర్ మూమెంట్లో అది వీడి గురించి ఆలోచించడం మానేస్తే పోయి కొట్టాడంట. అంటే ఇందులో కొంచెం సత్యాలు ఉన్నాయి, అంటే కొంచెం అబ్స్ట్రాక్ట్గా అనిపించినా కూడా తెలుస్తుంది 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 తెలుస్తుంది.
అవును, అంటే తెలుస్తుంది అట్లా ఎదుటి మనిషి ఆలోచన అంటే ఊహించవచ్చేమో.
అంటే ఊహించం కాదు, యాక్చువల్గా తెలుస్తుంది. అంటే ఎట్లా తెలుస్తుంది అంటే అట్లా తెలుస్తుంది. అది దానికి ప్రూఫ్ చేయలేం, అంటే ఇది పద్ధతి అని చెప్పలేము.
అవును
కానీ దానికి ఒక చిన్న అంతఃసూత్రం ఏంది, ఎవరైతే తన మనసుని పరిపూర్ణంగా స్టడీ చేశాడో వాడికి ఎదుటి వ్యక్తి మనసు తెలుస్తుంది అన్నట్టు. దీనికి ఒక చిన్న ఎగ్జాంపుల్, నీకు డ్రైవింగ్ పూర్తిగా తెలిస్తే ఒక వ్యక్తి నడుపుతున్న సెకండ్లోనే తెలిసిపోతుంది నీకు, అంటే వాడేమి కాశ్మీర్ పోయి రానక్కర్లే.
అవును. వచ్చి నడుతుండా వచ్చి నడుతుండా రాక నడుతుండా తెలిసిపోతుంది.
మా గురువుగారు ఒకసారి ఎవరో నేను వైలిన్ ఒకప్పుడు బాగా వాయించేదాన్ని అని ఎవరో చెప్తే ఒకసారి వైలిన్ పట్టుకొని ఇచ్చాడు. వైలిన్ ఆమె తీసుకునే విధానాన్ని బట్టి ఓకే అన్నాడు అంతే. నీకేం రాదమ్మా, ఎందుకంటే చెప్తావు, ఏదో చిన్నప్పుడు ఏదో పట్టుకుని ఉంటావు, నిజమా కాదా అడిగితే అవునండి అంటే ఏదో సరిగమలు వాయించాం అంతే కదా, అంతకంటే నువ్వు నేర్చుకోలేదు కదా, నిజం చెప్పు అని అడిగాడు.
అర్థమైపోతుంది.
అవునండి అన్నది. ఓకే, ఇంకా అట్లా చెప్పుకోకు బాగోదు అని చెప్పాడు.
నేను ఇంకా ఫేమస్ అని చెప్పుకోలే.
ఇంకో చిన్న కథను చెప్పనా?
హ్మ్.
ఒక జెన్ ఆశ్రమంలో ఒక రూల్ ఉంటుంది. ఎవరైతే ఆశ్రమం వదిలి వెళ్తున్నారో మళ్ళీ సేమ్ ఇటువంటి టాస్కే. అక్కడ ఒక అంటే అడవుల్లో కాబట్టి ఒక పెద్ద వాలు గీలు అట్లాంటిది ఏదో ఉండి ఒక సర్కిల్లో బాణం కొట్టాలి ప్రతి శిష్యుడు.
హ్మ్.
ఆ శిష్యుడు కొట్టిన బాణం తీయబడదు. అక్కడ వాళ్ళ పేరు రాసి పెడతారు అనమాట.
అట్లే అట్లే ఉంటుంది.
ఈ హుకైన్ కొట్టింది, ఇది మూజీ కొట్టింది, ఇట్లా రాసి ఉంటుంది అన్నట్టు.
ఓకే.
అట్లా కొట్టిన అసంఖ్యాక అంటే అక్కడ ఎన్లైటన్ అయిన వాళ్ళ సంఖ్యనే తక్కువ, అట్లాంటి వాళ్ళకి అవకాశం ఉంటుంది.
హ్మ్.
అట్లా చూస్తే ఒక్క బాణం మాత్రమే పర్ఫెక్ట్ ఉంది, ఇక ఎవరిది పర్ఫెక్ట్ లేదు.
హ్మ్.
సో ఇప్పుడున్న ఆ బాణం ఎవరిది అంటే ఇప్పుడున్న ప్రజెంట్ గురువు గారి యొక్క గురువు. ఇప్పుడు ఒక శిష్యుడు ఉంటాడు కదా క్లోజెస్ట్, అతను కూడా కొడతాడు. కొట్టిన తర్వాత ఆల్మోస్ట్ సైడ్కి పడుతుంది. సో అప్పుడు గురువుతో ఏకాంతంగా అంటాడనమాట, గురువుగారు మీరు కొట్టారంటే నాది సైడ్కి పడ్డది, మీదన్నా వెరీ క్లోజ్ కానీ మనది చాలా దూరం పడ్డది అదే చెప్తాడు. తర్వాత అసలు మరి మీ గురువుగారు అటు ఎట్లా కొట్టారండి అంటే ఆయన చనిపోతున్నప్పుడు కదా నాకు రహస్యం తెలిసింది. అదేంటంటే ఆయన బాణం కొట్టి గీత గీసుకున్నాడంట. జీవితం అంటే అట్లా ఎవడో చెప్పిందని అనుకోవడం కాదు, నువ్వు నచ్చినట్టు దాన్ని నీకేం కావాలి, సర్కిల్లో బాణం ఉండాలి అంతే కదా, పాటను కొట్టి ఒక గీత గీసి అంటారు. ఫైండ్ అవే, అనవసరంగా ఫైట్ చేయకు. ఏదో సినిమా ఉంటుంది, దొంగతనం చేసిన తర్వాత ఆ తలుపు
ఆ!
తీయడానికి ట్రై చేస్తుంటారు అనమాట. అప్పుడు ఎంత ట్రై చేసినా తలుపు తెరుచుకోదు. అప్పుడు దూరం నుంచి హీరో చూసి వీడు ఏదో కమెడియన్ ట్రై చేస్తున్న దగ్గరకు వచ్చి ఊరికి వాడు ఇట్లా లోపలికి లాగుతూ ఉంటాడు కదా, ఇట్లా అంటే బయటకు తెరుచుకుంటుంది.
బయటికి
అంటే there must be అవే. ఈ లోపల దారి పుస్తకంలో ఇట్లాంటి చాలా ఏదైనా ఒక పేజ్ నెంబర్ చెప్పి అందులో చదువుతా.
18.
18, అసలు 18లో ఏమీ లేదు. ఉంది ఉంది నమలడం బా. శిష్యుడు గురువుతో మీరు ఉదాహరణ కథలు చెబుతారు కానీ వాటిని వివరించరు, విశ్లేషించరు.
హ్మ్.
వివరించకపోతే విశ్లేషించకపోతే అవి మాకు ఎట్లా అర్థమవుతావండి అని అడిగాడంట. అప్పుడు గురువు శిష్యుడిని చూసి, ఇంత విసుక్కోవడం ఎందుకు, మనం భోంచేసిన తర్వాత ఆ విషయం చర్చించుకుందాంలే అన్నాడంట.
హ్మ్.
శిష్యుడు వంటలన్నీ అమర్చిపెట్టిన బల్ల దగ్గరకు తీసుకెళ్ళాడు. నీకు రొట్టె కావాలా అన్నం కావాలా అని అడిగాడంట. శిష్యుడు నాకు గోధుమ రొట్టె కావాలి అన్నాడంట.
హ్మ్.
గురువు క్యాబేజీ కూర ఉంది పర్వాలేదా అన్నాడంట. పర్వాలేదా అంట. శిష్యుడు పర్వాలేదు అన్నాడు. గురువు ఒక చపాతి తీసుకుని ముక్కలు ముక్కలు చేసి ఒక్కొక్క ముక్కతో కొంత క్యాబేజీ కూర తీసుకుని నోట్లో పెట్టుకుని బాగా నమిలి పక్కన ఉన్న ప్లేట్లో పెడుతూ వచ్చాడంట. ఇలా ఒక చపాతి అంతా నమిలి ముద్దలు ముద్దలుగా ప్లేట్లో పెట్టి తిను అన్నాడంట. శిష్యుడు ముఖం ఇబ్బందిగా పెట్టి, ఇది నేను తినలేను, ఎందుకంటే ఇది మీరు ఇప్పటికే నమిలి ఎంగిల్ చేశారన్నాడంట. సో నీ ఆహారాన్ని నీ కోసం నమిలి పెట్టలేను కదా, అట్లాగే కథల్లో నా పాటలను నీ కూర్చి చెప్పలేను, ఆ కథలు నీ అంతటి నీవే నమిలి రుచి చూసి తెలుసుకోవాలి.
అర్థం చేసుకొని
మాటి మాటికి విను, మళ్ళీ ఆలోచించు, మాటి మాటికి విను, ఆలోచించు, అర్థం కాకపోతే అర్థం కాలేదని ఒప్పుకో.
సింపుల్.
అంతేగాని నాకెందుకు అర్థం కాదు అనగానే అహంకారం వస్తుంది.
ఇప్పుడు ఆధ్యాత్మిక జగత్తులో ఒక చిన్న అర్థం కాని స్టేట్మెంట్, నేను ఏదేమైనా అర్థం చేసుకుంటా అనేవాడు అహంకారిగా మిగిలిపోతాడు.
ఓకే.
నాకు అర్థం కాలేదని ఒప్పుకున్నవాడు ఆధ్యాత్మికతలోకి ప్రవేశిస్తాడు అంతే. That very acceptance is bliss. నాకు అర్థం చేసుకునే సామర్థ్యం లేదు, ఫ్రీ అయిపోయింది మైండ్. నేను ఏదైనా అర్థం చేసుకుని తీరుతా, ఇరుకపోయింది మైండ్,
నాకు తెలియదు, నా వల్ల కాదు, అయి ఉంటుంది, నాతో కాదురా భయ్, సింపుల్ అసలు.
హాయిగా ఉంటుంది అంతే, నాతో కాదు. తర్వాత ఇది చూడు ఎంత బాగుంది, నిమిషంలో జ్ఞానం లాంటి దానికి అవకాశం ఉందా అంటే గురువు అన్నాడంటే ఉంది అని. శిష్యుడు, అయినా అది మరీ తక్కువ సమయమేమో అంటే నిజానికి 59 సెకండ్లైనా ఎక్కువే అన్నాడంట. శిష్యులు ఆశ్చర్యంగా చూశారు. గురువు ఒకసారి చంద్రుని చూడటానికి ఎంత సమయం పడుతుంది అన్నాడంట. క్షణకాలం అంటే అంతే కదా, మరి ఇన్నేళ్ళుగా ఆధ్యాత్మిక అన్వేషణకు అర్థం ఏంటి? సత్యాన్ని చూడడానికి.
సత్యాన్ని చూడ్డం అంతే.
అందుకే సత్యము సాధన వల్ల తెలియదు, ఓన్లీ అవగాహన వల్ల తెలుస్తుంది అనేది మన ఇప్పుడున్న గురువులు చెప్పట్లే, అందరు సాధనలు ఇరికిస్తున్నారు. సో కన్ను తెరుచుకోవడానికి ఒక జీవితకాలం పట్టవచ్చు, కానీ చూడటం మెరుపువేగంతోనే జరుగుతుంది అన్నాడు.
అవును అంతే, సింపుల్, చూడ్డం అంతే.
సో సౌభాగ్య గారు రాసిన ఈ పుస్తకంతో పాటుగా చాలా జెన్ రిలేటెడ్ స్టోరీస్ అంటే నన్ను చాలామంది అడుగుతారు ఇన్ని కథలు ఎక్కడి నుంచి వచ్చాయంటే, Zen flesh and Zen bones అని ఒక పుస్తకం బాగుంటుంది, 101 జెన్ స్టోరీస్ అని ఒక బుక్ బాగుంటుంది, the book of Zhuangzi లేదా the book of Chuang-Tzu, దాన్నే the book of Zen అని పిలుస్తారు, అది బాగుంటుంది. అట్లాగే లోపలి దారి బాగుంటుంది, అట్లాగే సౌభాగ్య జెన్ కథలు బాగుంటుంది, అట్లాగే 101 జెన్ కోయన్స్ అనే బుక్ బాగుంటుంది, అట్లాగే ఓషో గారి నుంచి బయటకు వచ్చినప్పుడు Zen and Sufi stories book బాగుంటుంది, ఆయన చెప్పిన కథలు. అట్లాగే మూజీ గారు చెప్పినటువంటి జెన్ అండ్ సూఫీ స్టోరీస్ బాగుంటాయి. ఇవన్నీ మనకి ఇంటర్నెట్లో కొంత, పుస్తకాల రూపంలో కొంత దొరుకుతుంది. కానీ ఇప్పుడు లాస్ట్లో మనం స్టేట్మెంట్ ఇచ్చినట్టు చదివే ఆసక్తి లేనప్పుడు ఎన్నున్నా వేస్ట్.
అంతే.
అది ఆసక్తి ఉన్నవాడు వెతికి పట్టుకుంటాడు, లేదా ఆసక్తి ఉన్నవాడే ఓ కొత్త జెన్ కథకి జన్మదాత అవుతాడనమాట.
అవును.
Because that very life itself Zen, అంతే తప్ప కథలు ఏముండదు.
బుచ్చారు సార్ చెప్పింది చూడు, ఎన్ని పుస్తకాలు నేను నీ దగ్గర అని కాదు, ఎన్ని చదివినావు అన్నది లెక్క.
ఎన్ని చదివినా అన్ని ఇంపార్టెంట్. సో ఇది మళ్ళా ఇంకొక కాన్వర్సేషన్తో కలుసుకుందాం. గుడ్ నైట్. రీసార్ రసోవై సహా. ఈ పుస్తకం ఆన్లైన్లో ఉందో లేదో నాకు తెలియదు, కావాలంటే figure it out. Tata, bye bye.